కర్నూలు జిల్లా రాయలసీమ విశ్వవిద్యాలయ పరిధిలో ఇటీవల జరిగిన రెండవ సెమిస్టర్ సంస్కృతం పరీక్షలో రెండు వేల ఇరవై నాలుగు మే అనే పేరుతో ప్రశ్నాపత్రంలో ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు పాత ప్రశ్నాపత్రాలను విద్యార్థులకు అందించారు. ప్రశ్నాపత్రం తప్పుల తడకలపై విద్యార్థులు అధికారులను అడగడంతో అప్పటికప్పుడు చేతిరాతతో ప్రశ్నలు మార్చి పరీక్షను నిర్వహించారు. కొంతమంది విద్యార్థులు మాత్రం పరీక్షలో ఫెయిల్ అవుతామనే భయాందోళన నేపథ్యంలో ఎలాంటి భయాందోళన చేయవలసిన అవసరం లేదని, విద్యార్థులకు అన్యాయం మాత్రం జరగనివ్వమని రాయలసీమ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ సుధీర్ ప్రేమ్ కుమార్ తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు వెంకట సుందరానంద్ పుచ్చ. నేను డీన్ ఆఫ్ ఎగ్జామినేషన్స్, రాయలసీమ విశ్వవిద్యాలయం. మొన్న ఆ, ద్వితీయ సంవత్సరం డిగ్రీలో సంస్కృత పేపర్లు ఒక ఏంటంటే మనం సీల్డ్ పేపర్ సీల్డ్ కవర్లో వస్తాయి, ప్రతి సెంటర్కి సంబంధించినవి కూడా. యూనివర్సిటీ అనేది ఏ కవర్ను కూడా ఓపెన్ చేయదు. రెస్పెక్టివ్ సెంటర్స్కి వెళ్ళిపోయిన తర్వాత పరీక్షకి ఒక పావు గంట ముందర ఓపెన్ చేస్తారు. ఎప్పుడైతే అందులో తేడా అని వాళ్ళు అనుకుంటున్నారో అది గమనించిన వెంటనే మా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ దృష్టికి వచ్చాయి. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగదు. మనం యాక్చువల్గా ఏం చేస్తామంటే ఈ స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్లో బోర్డ్ ఆఫ్ స్టడీస్ని కాల్ఫర్ చేసి, అలాగే అక్కడ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ యొక్క ఒపీనియన్ తీసుకుని పిల్లలకి ఎటువంటి అన్యాయం జరగకుండా చూస్తారు. విశ్వవిద్యాలయంలో పరీక్షల విభాగంలో అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నారు. వీసీ గారు వచ్చిన తర్వాత అందరికీ బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పుడు ఈ సర్టిఫికెట్లు అవి కూడా ఎన్ని రోజుల్లో ఇస్తామో కూడా అన్ని బోర్డులో డిస్ప్లే చేసాం. దాని ప్రకారమే జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి మిస్అప్రాపరేషన్ కానీ ఎటువంటి అవినీతికి కానీ తావులేదు. ఆ విషయంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజుల్లో మేము విశ్వవిద్యాలయం తరఫున విద్యార్థులందరికీ కూడా ఫెయిర్ అండ్ ట్రాన్స్పరెంట్ ఎగ్జామినేషన్ సిస్టమ్ను తీసుకొస్తాం. ఇదంతా కూడా కాన్ఫిడెన్షియాలిటీ అనేది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాం. అందుకే ఇది. అంతేగాని యూనివర్సిటీలో ఎవరు కూడా ఆ పేపర్ను ఓపెన్ చేసే అవకాశం లేదు. అలాగే సర్టిఫికేట్.
ఈ పరీక్షలకు సంబంధించినదిగా మొన్న జరిగిన సెకండ్ సెమిస్టర్లో సిలబస్ తేడా ఉందని, క్వశ్చన్లు సరిగా లేవని విద్యార్థులు పత్రికల ద్వారా చెప్పడం జరిగింది. దానిపైన మా కంట్రోలరు ఎగ్జామినేషను, డీన్ ఎగ్జామినేషన్ క్లుప్తంగా మీకు వివరణ ఇచ్చారు. మున్ముందు ఇలాంటి జరగకుండా యూనివర్సిటీని ఇప్పుడే యూనివర్సిటీని ఇలాంటి న్యూస్లు కవర్ చేస్తూ ఉండడం వలన తల్లిదండ్రులకు సొసైటీలో యూనివర్సిటీ యొక్క బ్యాడ్ నేమ్ వస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఏమున్నా ఏ news రాసినా కూడా అది కొంత క్లారిటీతో మా వాళ్ళ క్లా వర్షన్ కూడా తీసుకొని రాస్తే బాగుంటుందని నేను మీ బిగ్ టీవీ ద్వారా, బీఆర్కే news ద్వారా, అలాగే టీవీ వన్ news ద్వారా కూడా మీ ప్రజలకు కోరుకుంటున్నాను. కాబట్టి యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసము అందరూ సహకరించాలని మీడియా మిత్రులందరికీ కోరుకుంటున్నాను. Thank you.